Hello అండి అందరికీ. 14th market bank నిఫ్టీది ఎలా మూమెంట్ ఉంటుందని చెప్పి అనాలిసిస్ చేస్తున్నాను. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది ఇండెక్స్, మెయిన్ ఇండెక్స్ ఏదైతే ఉందో అది. సో మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, మళ్ళీ అది ఇంకోసారి రివిజన్ చెప్తున్నాను. ఓకే, పర్టికులర్గా డే టైం ఫ్రేమ్లో అయితే బట్ ఇంకా బులిష్లోనే ఉంది. అండ్ ప్రీవియస్ లెవెల్ ఏదైతే మనం 49,800 లెవెల్ ఏదైతే ఉందో అది బ్రేక్ అవ్వలేనంత వరకు నేను డే టైం ఫ్రేమ్లో బుల్లిష్లోనే ఉంటాను. సో బుల్లిష్లో ఇప్పుడు ఇది స్ట్రాంగ్ డిమాండ్ జోన్లోనే ఉంది, డిస్కౌంట్ జోన్లో ఉంది. డిస్కౌంట్ జోన్లో మనకి ఒక పర్టికులర్ జోన్ కావాలి, ఏదైతే ఇక్కడి నుంచి స్టార్ట్ చేసిందో ర్యాలీ. ఓకే, ఆ డిమాండ్ ట్యాప్ అవ్వాలి. సో మనకి తెలుసు మార్కెట్ ఫాలో అవుతుందని చెప్పి. మార్కెట్ మార్నింగ్ నుంచి నేను ఏం చేయలేదు. లాస్ట్లో 1 అవర్ అవైలబుల్గా ఉన్నప్పుడు నేను ఇక్కడ ఒక ట్రేడ్ తీసుకున్నాను, లైవ్ ట్రేడ్. అది ఈరోజు మీకు వీడియోలో కూడా షేర్ చేశాను, లైవ్ ట్రేడ్ తీసుకున్నది. అయితే పర్టికులర్గా ఈ ర్యాలీ ఏదైతే వచ్చిందో, ఈ పుల్ బ్యాక్ ఏదైతే వచ్చిందో లాస్ట్లోని 400 పాయింట్స్ అరౌండ్, అది ఎక్కడి నుంచి రాలేదు, జస్ట్ ఒక ఫేర్ వాల్యూ గ్యాప్ నుంచి మాత్రం వచ్చింది. ఓకే, సో ఇదొక ఇండ్యూస్మెంట్ అనమాట. ఎప్పుడైనా ఒక ఫేర్ వాల్యూ గ్యాప్ నుంచి మూమెంట్ వస్తుంది అంటే అది జస్ట్ ఇండ్యూస్ చేయడానికి మాత్రమే వెళ్తుంది. ఇప్పుడు ఇది ప్యానిక్ సెల్లింగ్ వచ్చింది కాబట్టి అది కొద్దిగా కరెక్షన్ చేయడానికి ఈ చిన్న పుల్ బ్యాక్ ఇచ్చింది. మనకి ఇది చిన్నది అనిపిస్తుంది క్యాండిల్లో, బట్ ఇక్కడ నుంచి ఏదైతే మూమెంట్ వచ్చిందో అది 400 పాయింట్స్ వచ్చింది అప్రాక్స్. సో రేపు నేను ఏమనుకుంటున్నానంటే రేపు కూడా మార్కెట్ ఫ్లాట్ ఓపెనింగ్ అయ్యి మార్కెట్ కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పుల్ బ్యాక్ తీసుకొని మళ్ళీ దాన్ని డిమాండ్కి రావడం వరకుని ఫాలో అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. బట్ అంటే bank Nifty expiry, contracts expiry అయిపోయింది కదా, రేపటి నుంచి ఫ్రెష్ కాంట్రాక్ట్స్ వస్తాయి కదా, రేపు కూడా మూమెంట్ ఇలాగే ఉంటుందా అంటే ఈ వీక్ అయ్యే వరకు మార్కెట్ నెగిటివ్గానే ఉంటుంది. ఇంకా నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది, ఇంకా సెన్సెక్స్ ఎక్స్పైరీ కూడా ఉంది. సో నా వ్యూ అయితే పర్టికులర్గానే ఈ వీక్ అంతా నెగిటివ్లోనే ఉంటుందని చెప్పి అనుకుంటున్నా. బట్ అది ఇంత ఇంత పడుతుందా అంత పడుతుందా అని మాత్రం చెప్పలేను. సో రేపు bank Nifty main future chart చూసినట్టయితే మనకి మార్కెట్ బ్రేక్ అయ్యే ముందు ఒక సప్లై ఏర్పాటు చేసింది. అంటే అదే సప్లై, ఇది ముందు మనకు ఒక డిమాండ్ ఉండేది ఈ లో నుంచి పైకి వెళ్ళడానికి. ఆ లోని హోల్డ్ చేసి బ్రేక్ చేసింది. సో మనకి ఇక్కడ డిమాండ్ నుంచి సప్లై కన్వర్ట్ అయిపోయింది. ఓకే, సో రేపు మార్కెట్ ఫ్లాట్ ఓపెనింగ్ అయ్యి, ఓకే, రేపు మార్నింగ్ మార్కెట్ కానీ గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే ఇక్కడ నుంచి డిమాండ్ నుంచి సారీ ఈ లో కానీ బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి మళ్ళీ కరెక్షన్ చేసుకుంటూ పైకి వెళ్ళిపోద్ది. సో కంప్లీట్ డే అంతా బుల్లిష్ ఉండొచ్చు, లేదంటే ఫ్లాట్ బుల్లిష్ ఉండొచ్చు. ఓకే, అదొక పర్టికులర్ వ్యూ ఉంది. ఇంకోటి, in case morning flat opening అయ్యి ఇక్కడ నుంచి బుల్ రన్ ఇస్తే ఈ 200 300 పాయింట్స్ ఏదైతే ఉందో ఈ 350 పాయింట్స్, ఈ 350 పాయింట్స్కి వెళ్ళిన తర్వాత మన సప్లైలో ట్యాప్ అయిన తర్వాత మాత్రం పర్టికులర్గా ఇక్కడ నుంచి ట్రెండ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది కిందకి రావడానికి. సో నేను నా వ్యూ అయితే పర్టికులర్గా రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఫ్లాట్ ఓపెనింగ్ అయినా పాజిటివ్లోనే ఉండి ఇక్కడ నుంచి చాలాసేపు కన్సల్టేట్ అయ్యి ఆ తర్వాత మన సప్లైలో ట్యాప్ అయ్యి అక్కడి నుంచి ఫాలో అవడం అయితే మంచిదని నేను అనుకుంటున్నాను. లేదంటే రేపు అంతా కన్సల్టేషన్ పీరియడ్లోనే ఉండిపోయి అక్కడి నుంచి ఎప్పుడైతే నెక్స్ట్ డే ఫ్రైడే కానీ ఎప్పుడైనా మొత్తానికి సప్లై ట్యాప్ అయ్యి అక్కడి నుంచి ఫాలో అయితే బెటర్ అనుకుంటున్నాను. మొత్తానికి ఫాలో అవడం అయితే పర్టికులర్గా అవ్వాలి, ఎందుకంటే ఎటువంటి డిమాండ్ లేకుండా అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది ర్యాలీ అనేది. సో నేనైతే ఈ పర్టికులర్ సప్లైని ఎప్పటివరకు అయితే బ్రేక్ చేయదో, ఈ సప్లై బ్రేక్ అయిపోయిందంటే మనకు ఒక డిమాండ్ మళ్ళీ ఏర్పాటు చేస్తుంది. ఆ డిమాండ్ నుంచి నేను కంటిన్యూ అవుతాను అంటిల్ ఆర్ అన్లెస్ ఈ సప్లై బ్రేక్ అవ్వలేని వరకు. ఓకే, సో మ్యాక్స్ అయితే నేను ఈ సప్లై బ్రేక్ అవ్వకుండా ఇక్కడ నుంచి కంటిన్యూ చేస్తాను ఈ లో బ్రేక్ చేయడానికి, ఈ పర్టికులర్లోని. ఓకే, ఇన్ కేస్ డైరెక్ట్గా ఈ లో బ్రేక్ అయిపోయి కింద ఏదైతే డిమాండ్ ఉందో హయ్యర్ టైం ఫ్రేమ్లో మీరు ఇండెక్స్ చార్ట్ చూస్తే అక్కడ డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్కి వెళ్ళినట్టయితే దీని టార్గెట్ ఏదైతే ఈ ఫాల్ ఇచ్చిందో ఈ ఫాల్ వచ్చిన టార్గెట్ కంప్లీట్ అయిపోయినట్టు ఇంకా. సో కంప్లీట్ అయిపోయినప్పుడు ఇక్కడ నుంచి దాని కంటిన్యూషన్ ట్రెండ్ కంటిన్యూషన్ స్టార్ట్ చేస్తుంది. సో నా వ్యూ అయితే కంప్లీట్ 2 డేస్ నెగిటివ్ ఉండాలని, కానీ ఉండడానికి ఒక సప్లై కావాలి కాబట్టి సప్లై జోన్ నుంచి నేను ఫాలో చేయడానికి కంటిన్యూ చేస్తాను ఈ ప్రీవియస్ లోన్ బ్రేక్ చేయడానికి. ఇన్ కేస్ డైరెక్ట్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి లేదంటే ఫ్లాట్ ఓపెనింగ్ అయ్యి లో బ్రేక్ చేసిందంటే పర్టికులర్గా డిమాండ్కి వెళ్ళిపోయినట్టే. సో డిమాండ్కి వెళ్ళిపోయిందంటే దాని టార్గెట్ యాక్చువల్లీ ఎక్కడి వరకు అయితే వెళ్ళాలో ఆ టార్గెట్ రీచ్ అయిపోయింది. సో అక్కడ నుంచి బుల్ రన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ సప్లై మీద నేను ఎక్కువ ట్రస్ట్ చూపించలేను. సో మ్యాక్స్ అయితే నేను సెల్లింగ్ సైడ్కి రేపు ట్రై చేస్తాను. నాకు ఏదైనా ట్రేడ్స్ ఉంటే నేను షేర్ చేసుకుంటాను. Thank you.